యేసుక్రీస్తు నామమున అందరికీ వందనములు. మీ శరీరములను సమర్పించుకొనుడి. వివరణ ముగింపు భాగము. రెండవ కొరింథీ తొమ్మిది రెండు. మాసిదోనియా సంఘము యొక్క ఆసక్తిని గుర్తించండి. కాడి బలిపీఠము. ఎద్దువలే కాడి మోయాలి, అవసరమైతే బలి కావాలి. అదే క్రైస్తవ జీవితము. నేను ఏ కార్యము చేసినా క్రీస్తు కొరకే చేస్తాను అనాలి. అర్పణ అంటే కష్టము. చిన్న నాణెము వేస్తాము కానీ దశమ భాగము ఇవ్వాలి. వారికి ఉద్యోగం ఉండదని బావమరిదికో బంధువులకో ఇస్తారు. ఇస్తున్నామంటే ఇస్తున్నాము. దేవునికి ఈ అర్పణ చాలా అవసరము. ఒక ప్రయాణికుడు వెళుతున్నాడు. ఒక ఊరు వెళ్ళునప్పుడు చీకటి పడి సత్రములోనికి వెళ్ళినాడు. మీసాలు పెట్టుకొని ఒక వ్యక్తి సామాను పట్టుకొని కనబడ్డాడు. గుండె జల్లుమంది. వీడేమి చేయునని కీర్తన పాడాడు. వాడే రైటు పాడాడు. ఇతగాడు తప్పు పాడాడు. ప్రార్థన చేస్తానని మోకాళ్ల మీద ప్రార్థన చేస్తున్నాడు. వాడును చేస్తున్నాడు. మరునాడు ఇతడు గుడిలో కాసు తీసి చందా వేస్తున్నాడు. వాడు కానుక దగ్గరకు రాగా పారిపోయాడు. పరిశుద్ధముగా ఉండాలి, అనుకూలముగా ఉండాలి, సజీవయాగము చేయాలి. సువార్త అను యాగము. హెబ్రీ పది ఇరవై మూడు. వాగ్దానము చేసిన వాడు నమ్మదగినవాడు గనుక మన నిరీక్షణ విషయమై మనము ఒప్పుకొనినది నిశ్చయముగా పట్టుకొందాము. రెండవ కొరింథీ పన్నెండు పదిహేను. చందా ఇస్తున్నాను, అది ఇస్తున్నాను, ఇది ఇస్తున్నాను. స్పర్జనను భక్తుడు, నీవు బాప్తిస్మము పొందినప్పుడే నీ ధనము కూడా బాప్తిస్మము పొందినది అనెను. రెండవ కొరింథీ ఎనిమిది నాలుగు ఐదు. మక్కువ కలిగిన వారు సామర్థ్యము కొలదియే కాక సామర్థ్యము కంటే ఎక్కువగాను తమంతట తామే ఇచ్చిరి. దేవుని చిత్తము వలన మాకును తమ్మును తామే అప్పగించుకొనిరి. ఆమేన్. Praise the Lord. అందరికీ మరణాత.